హాయ్ అండి, welcome back to our channel. ఏంటి కృష్ణ, మళ్ళీ ఏ వీడియోతో వచ్చావు? ఈ మధ్యకాలంలో ఏ ఫంక్షన్లో అన్న కామన్గా వేసే sweet మేము ముందుకు వచ్చేసానా అని ఆలోచిస్తున్నారా?
ఏంటండి?
అంత ఆలోచించకండి.
అది
అదేనండి బాబు, బ్రెడ్ హల్వా. ముందుగా బ్రెడ్ పీసెస్ని తీసుకుని వాటి సైడ్స్ అయితే కట్ చేయాలి.
సైడ్
సైడ్స్ కట్ చేయాలా, కట్ చేయకుండా తినకూడదా అని అంటారేమో. కట్ చేసినా కట్ చేయకపోయినా ఒకటే, కానీ కొంచెం అందంగా కనిపిస్తాయని కట్ చేశాను అంతే.
మీ ఇష్టం.
మీరు కట్ చేసినా కట్ చేయకపోయినా టేస్ట్ అయితే ఒకటే, టేస్ట్లో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు.
పొయ్యి
మీద కడాయి పెట్టి, కడాయి కింద ఫైర్ పెట్టి, కడాయిలో పంచదార వేసి అందులో కొన్ని వాటర్ వేసి పాకం అయితే సిద్ధం చేస్తున్నానండి. పాకం అంటే అరిసెల పాకమా తీగ పాకమా అని అడుగుతారేమో, అవేమీ కదండి, జస్ట్ నార్మల్గా చక్కెర కరిగి కొంచెం జిగురుగా అవుతే చాలు.
పాకండి. షుగర్
మెల్ట్ అయ్యేలోపు టైం వేస్ట్ ఎందుకని నెక్స్ట్ పొయ్యి మీద ఆయిల్ అయితే హీట్ చేస్తాను.
ఒక
స్టవ్ మీద ఆయిల్ అయితే హీట్ అవుతుంది. నెక్స్ట్ మన షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి.
నెక్స్ట్
చూసారా ఎలా బాయిల్ అవుతుందో.
ఇందులో
ఇందులో లాలిక్కాయల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
మనం
షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది ఇక్కడ చూసుకుంటే. అందుకే బ్రెడ్ స్లైసెస్ అయితే వేసేసాను. బ్రెడ్ స్లైసెస్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అవును, ఇంతకీ మీలో ఎవరన్నా బ్రెడ్ హల్వా తిన్నారా?
అయినా
నా పిచ్చి కానీ బ్రెడ్ హల్వా తినకుండా ఎవరైనా ఉంటారండి? ఇప్పుడు అంత కామన్ అయిపోయింది కదా బ్రెడ్ హల్వా. ఏ పెళ్లిలోనైనా పేరెంటలోనన్నా బ్రెడ్ హల్వా లేనిదే ఫంక్షనే లేదన్నట్టు.
పూర్వకాలంలో
కాలంలో తిథి వార నక్షత్రాలతో సంబంధం లేకుండా ఇంటికి ఎంతమంది బంధువులు వచ్చినా సరే కూర్చోబెట్టి గబగబా వంటగదిలోకి వెళ్ళి చకచకా చేసేది sweet అయితే ప్రసాదం, హాట్ అయితే.
వాళ్ళని అక్కడే కూర్చోబెట్టి
కానీ ఇప్పుడు అలా చేస్తున్నామా అండి?
పకోడీ
అలా ఏం చేయట్లేదు కదా, ఒక డ్రింక్ బాటిల్ ఇచ్చి పంపించేస్తున్నాం.
మరి
అంత దగ్గర చుట్టాలైతే sweet కింద sweet షాప్లో తెచ్చిన స్వీట్లు కింద కారబుందో మిక్చరో ఏదోటి పెట్టేసి పంపించేస్తున్నాం.
హాట్ ఇక్కడ అంతే చూసు
మనుషులు శ్రమ పడాల్సిందే లేదు. సరే అండి, కాలంతో పాటు మనం కూడా ఎంత మారిపోతున్నామో.
అవును.
అవును, మీరు sweet లవర్సా హాట్ లవర్సా? కామెంట్ చేసేయండి. ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ కలర్ అయితే మారినాయి కదా, ఒకసారి ఉల్టా పల్టా చేయండి. ఉల్టా పల్టా అంటే ఏంటో అనుకున్నారు, ఏమీ లేదండి బాబు, ఒకసారి తిరిగేయండి అని చెప్పాను అంతే.
ఉల్టా sweet
స్వీట్లు గొప్పతనం ఎవరికి తెలుస్తుందో చెప్పనండి, షుగర్ పేషెంట్స్కి తెలుస్తుంది.
మనం
మనకు బాబోయ్ స్వీటా ఒళ్ళొచ్చేస్తుంది, కానీ పాపం షుగర్ పేషెంట్స్ ఉంటారు చూడండి, వాళ్ళైతే స్వీటా అని మొహం టార్చ్ లైట్లో వెలిగిపోద్ది.
అంటాం. ఏంటి
ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ మంచిగా ఫ్రై అయినాయి చూడండి.
ఇక్కడ
వీటిని తీసుకెళ్ళి మనం ఇందాక షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసికన్నా ముందు మీరు చేయాల్సిన పని ఇంకోటి ఉందండి.
దీనికండి ఏంటి sweet
ఏంటా అనుకుంటున్నారా? స్వీట్లోనన్నా కామన్గా వేసే ఐటమ్ ఏంటండి ఒకసారి ఆలోచించొచ్చిందండి, డ్రై ఫ్రూట్స్.
గుర్తండి మా దగ్గర వీడియో
దగ్గర అయితే అన్ని డ్రై ఫ్రూట్స్ ఏమీ లేవండి. వీడియో కోసం అని చెప్పి పది రూపాయలు జీడిపప్పు తెచ్చి ఇక్కడ షో చేస్తున్నా. సరే కానీ ఆ జీడిపప్పుని జీడిపప్పులో వేసేసుకోకండి, జీడిపప్పుని నేతిలో ఫ్రై చేసి ఇందులో వేసుకుంటే చాలా బాగుంటాయండి.
అనే sweet
టేస్ట్ ఉండాలంటే జీడిపప్పు వేయాల్సిందే కదా.
సారీ
ఆ జీడిపప్పు ఫ్రై చేసిన వీడియో క్లిప్ అయితే మిస్ మిస్ అవ్వడం అంటే ఏం లేదండి, తెలిసిందే కదా మన మైండ్ పవర్ గురించి.
అయింది.
ఇక్కడ వీడియో తీయడం మర్చిపోయాను.
అక్కడ పోయాను.
సరే కానీ sweet మరింత టేస్ట్ రావాలని ఇక్కడ మిల్క్ కూడా యాడ్ చేశానండి.
చూసాయి
సరే వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి.
అవును.
ఈ వీడియోని చూస్తుంటే మీ నోట్లో కూడా నీళ్లు ఊరుతున్నాయి కదా, ఎందుకు మరి ఆలస్యం, వెంటనే నడుం బిగించి వంటగదిలోకి వెళ్ళి బ్రెడ్ హల్వా చేసేయండి.
ఇంకెందుకు ఒక్కసారి
సరే నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి, టేస్ట్ అయితే ఆసమ్.
టేస్ట్ ఈ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.